బీజేపీ కాదు కాంగ్రెస్ పార్టీనే రాజ్యాంగాన్ని వ్యతిరేకం. మోడీ పదేళ్ల పాలన రిజర్వేషన్లు ఎత్తివేయలేదు. అగ్రకులాల పేదలకు రిజర్వేషన్లు ఇచ్చారు. మళ్ళీ అంబేద్కర్ పుట్టిన రాజ్యాంగాన్ని మార్చలేరని మోడీ చెప్పారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం ఆపాలి. కడియం శ్రీహరి నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. మందకృష్ణ మాదిగ హెచ్చరిక. బీజేపీ కాదు రాజ్యాంగాన్ని ఖరాబు చేసింది కాంగ్రెస్ పార్టీ అని మందకృష్ణ మాదిగ అన్న మాట్లాడుతూ ఉన్నాడు. మోడీ పదేళ్ల పాలనలో ఏడా రిజర్వేషన్లు ఎత్తేలే, ఏడా రిజర్వేషన్లు ఎత్తేలే. అగ్ర అగ్ర అగ్రకులాలైనటువంటి పేదలకు ఆడ రిజర్వేషన్లు కల్పించారు అంతేగాని ఎక్కడ ఎత్తేలే. మళ్ళీ అంబేద్కర్ పుట్టిన రాజ్యాంగాన్ని మార్చలేరు. ఎస్, మరోసారి అంబేద్కర్ పుట్టినా కూడా రాజ్యాంగాన్ని మార్చలేరు అని చెప్పి చెప్తా ఉన్నాడు మందకృష్ణ మాదిగ అన్న. దాంట్లో కొన్ని సవరణలు చేయొచ్చు, సవరణలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఏమన్నా మనం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సెక్యులర్ ఇజాన్ని, సెక్యులర్ అనే పదాన్ని ఇందిరాగాంధీ తీసుకురాలే, రాజ్యాంగంలోకి ఇందిరాగాంధీ తీసుకురాలే. ఆడ హిందూ అండ్ యాంటీ బిల్ రెండు వేల పద్నాలుగులో మీరు గెలిస్తే తీసుకురాబోతున్నా రాహుల్ ఖాన్. దీని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ ప్రజలు మా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పెట్టే ప్రలోభాలకు తెలంగాణ రాష్ట్రం అతలాకుతలం అయిపోతా ఉన్నది. బెంగళూరులోనేమో సాంబార్ లేని వడ, సాంబార్ లేని ఇడ్లీలు దొరుకుతా ఉన్నాయి. తాగడానికి నీళ్లు దొరుకుతలేవు బెంగళూరులో. అదే కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ఏలడానికి వస్తే దేశ ప్రజల చేతుల చిప్పకూడదు తప్ప ఏమీ ఉండవు. ఇలాది కాంగ్రెస్ వాళ్ళది ఒక మేనిఫెస్టో చదివిన, కాంగ్రెస్ వాళ్ళది మేనిఫెస్టో చదివిన, అది మరి మేనిఫెస్టోనా ఒక మతానికి సంబంధించినటువంటి పార్టీ అర్థం అవుతలే నాకు. గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏదైతే ముస్లిం లీగ్ పార్టీ చెప్పిందో, ముస్లిం లీగ్ పార్టీ ఏం చెప్పిందో ఆ ప్రాతిపదికన చేస్తా ఉన్నాడు. మీరు పాకిస్తాన్ వాళ్ళకు మేనిఫెస్టో విడుదల చేసిరా, లేకపోతే భారతదేశ ప్రజలకు విడుదల చేసిరా? కాంగ్రెస్ పార్టీ ఇక ఇక చాలా సీరియస్ అయినందుకు మంది కడియం శ్రీహరి నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎస్, ఆరూరి రమేష్ అన్న మీద మొత్తుకుంటున్నావు కదా శ్రీహరి అన్న, నిజాం కాదా? కడియం శ్రీహరి బిడ్డ కడియం కావ్య పెళ్లి కాకముందే కడియం అంతే, పెళ్లి చేసుకున్నాక మహమ్మద్ కావ్య నజీర్ ఎస్సీ రిజర్వ్డ్కి అనర్హురాలు, ఎస్సీ రిజర్వ్డ్కి అనర్హురాలు ఆమె. ఇతర మతస్థులను రాజ్యాంగాన్ని పాటిస్తున్నాము అని చెప్పేటువంటి ఇలాంటి నాయకులకు ఒక చెంపపెట్టులాగా రాజ్యాంగం అంటే తమకు అనుకూలంగా ఉంటేనేమో అంబేద్కర్ మంచోడు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మంచిది. మరి దాంట్లో మతం మారినా మా ఒక మతస్థు వేరే మతస్థుని పెళ్లి చేసుకున్నా వాళ్ళ ఇష్టానుసారం కాదు, వాళ్ళు బీసీసీ కిందికి వస్తారు. ఒక మతం మారితే వేరే మతస్థులను పెళ్లి చేసుకుంటే ఆ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవుతారు అన్నారు. మరి ఈరోజు రా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా, ఎంతమంది అవి పాటిస్తూ ఉన్నారు? మతం మారిన వాళ్ళు ఎంతమంది బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు? ఇక్కడ కడియం శ్రీహరి బిడ్డకు కడియం నా కా మహమ్మద్ కావ్య నజీ నజీరుద్దీన్ ఆమె ఎస్సీ రిజర్వ్ స్థానంలో పోటీ చేయడానికి ఎలా అర్హురాలు అవుతుందని కారు రమేష్ అన్న మాట అడిగిండు, ప్రశ్న అడిగిండు. రాజ్యాంగంలో మనకు సుఖమైనవి మన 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 దిక్కు మాట్లాడే ఉంటేనేమో మనకు మంచిది, మనకేమన్నా అవసరం లేదనుకుంటే రాజ్యాంగం దిక్కే చూడం మనం. ఇదా భారత రాజ్యాంగానికి ఇదా ముక్ నెక్స్ట్ ఈసారి ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగంలో మార్పులు చేస్తారా చేయరా అది ఆయన అంటున్నాడు. నరే బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చినా కూడా మార్చలేనటువంటి పరిస్థితి రాజ్యాంగం అని. కానీ దాంట్లో ఏమైనా మార్పులు చేస్తే మాత్రం ముఖ్యంగా మత మార్పిడులు, మతం మారినటువంటి వాళ్ళు, ఇతర మతస్థులను పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఇమీడియట్గా తమ మతాన్ని మార్చుకోవాలి, అది తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ నిజమైనటువంటి ఎస్సీ రిజర్వ్ స్థానంలో ఎస్సీ ఎస్సీ రిజర్వ్ స్థానం వరంగల్లో వరంగల్లో నిజమైన ఇక్కడ ఎవరు పోటీ చేస్తూ ఉన్నారు? ఎవరు పోటీ చేస్తూ ఉన్నారు? కావ్య న కావ్య నజరుద్దీన్ పోటీ చేస్తూ ఉన్నారు. కావ్య నజరుద్దీన్ కాజ కావ్య నజరుద్దీన్ పోటీ చేస్తూ ఉన్నారు. ఈడ నిజమైనటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మా సోదరులు ఎవరైతే మా సోదరులు ఉన్నారో బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఈ ముగ్గురు ఈ ముగ్గురు నిజమైన పార్టీ కోసం కష్టపడి జెండాలు మోసి అన్నీ చేసినటువంటి వాళ్ళు ఇక్కడ అన్యాయం అయిపోతూ ఉన్నారు. వీళ్ళు ఎస్సీ రిజర్వేషన్లలో మతం మారినటువంటి వాళ్ళు కూడా ఎస్సీ రిజర్వేషన్ల కోసం ఈరోజు అంబేద్కర్ గారి గురించి మాట్లాడేటువంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి, గుండె మీద చేతేసుకొని మాట్లాడాలి. ఎస్సీ రిజర్వ్ మతం మారితే ఎస్సీ రిజర్వ్ పో ఎస్సీ రిజర్వేషన్ పోతుంది, బీసీసీ కింద కన్వర్ట్ అవుతారని చెప్పి అందరికి తెలుసు. కానీ అయినా కూడా నిజమైనటువంటి హిందూ ఎస్సీ రిజర్వ్ స్థానాలకు సంబంధించినటువంటి సోదరులు ఇప్పటికీ ఈ రిజర్వేషన్ల బారిన మతం మారినటువంటి వాళ్ళు బీసీసీకి పోకుండా, బీసీసీకి సర్టిఫికేట్ తెచ్చుకోకుండా ఎస్సీ రిజర్వేషన్ తోటి బతకడంతో ఇక్కడ నిజమైనటువంటి విద్యార్థులు, నిరుపేద విద్యార్థులు, ఎస్సీ నా సోదరులు ప్రతి ఒక్కరూ రిజర్వేషన్లు పొందలేకపోతా ఉన్నారు. ఈరోజు కావ్య నజరుద్దీన్ వల్ల ఒక కాంగ్రెస్ కరడు కట్టిన కాంగ్రెస్ వాది, కరడు కట్టినటువంటి కార్యకర్త అనుకోండి, వాళ్ళంటి ఎస్సీగా పుట్టాం, అరే ఈసారి మనం మనకు అన్నకు ఛాన్స్ వస్తుంది, నాకు ఛాన్స్ వస్తుంది అని ఆలోచించినటువంటి వాళ్ళ నోట్లో మట్టి కొట్టింది కావ్య నజరుద్దీన్. ఈమె ఏ కావ్య నజరుద్దీన్ ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ ఉన్నది, మా నాయన ఉన్నాడు, మా ఇంటి పేరు ఒకటి ఉంటుంది, మా నాయన ఇంటి పేరు, మా అమ్మోళ్ళ ఇంటి పేరు ఒకటి ఉంటుంది. పెళ్లి కాగానే పేరు మార్చుకున్నామా లేదా? మా అమ్మ అయితే పేరు మార్చుకున్నదిగా.
ఇంకా తండ్రి పేరు చెప్పుకొని తిరుగుతలేదుగా, ఇంటి పేరు పెట్టుకొని తిరుగుతలేదుగా. అంటే డబ్బు బలమా ఇది? డబ్బు బల్పా ఇది? నువ్వేమో మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని చేసుకుంటావు, ఎస్సీ రిజర్వ్లో పోటీ చేస్తావు. అది ఏ విధంగా చేస్తావు? ఏ విధంగా పోటీ చేస్తారు? ఏ ప్రాతిపదికన పోటీ చేస్తారు అనేది ఒక పాయింట్ నాది. నిజమైనటువంటి సోదరులు మోసపోతా ఉన్నారు. శ్రీహరన్న మీదికెళ్ళి మళ్ళీ గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. రాజకీయ రగడ, రేవంత్ రెడ్డిని కలిసిన మాదిగ సంఘాల నేతలు, కార్పొరేషన్ ప్రకటనపై స్పెషల్ thanks. గుర్రుగా ఉన్న మందకృష్ణ మాదిగ వర్గం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగ సంఘాల ఫ్రంట్ నేతలు శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం సీఎంతో సమావేశమయ్యి మాదిగ కార్పొరేషన్ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. చేయడంతో పాటు స్పెషల్ thanks చెప్పారు. మాదిగ సామాజిక సంబంధించినటువంటి ఒక వార్తనైతే వీళ్ళు.